కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కాచుల రామారావు డివిజన్ పరిధిలోని కైసర్ నగర్లో శ్రీ పెద్దమ్మ తల్లి బోనాల జాతర ఆలయ ధర్మకథ దుర్గ యాధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు అమ్మవారిని కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నాయకులు అంతయ్య గౌడ్ కోన రవీంద్ర గౌడ్ దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతంలో గ్రామ దేవతల ఆరాధన ఎక్కువగా ఉంటుందని ఊళ్ళో ఉండే చెరువులు ఉప్పొంగకుండా గ్రామ ప్రజలను చల్లగా చూడు తల్లి అంటూ భక్తులు కొలిచే దైవం శ్రీ పెద్దమ్మ తల్లి అని అన్నారు అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళ్ళ ప్రజలందరిపై ఉండాలని అన్నారు అదేవిధంగా మహిళలు డప్పు చప్పులు నడుమ బోనాలు వడివి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించామని అన్నారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బొక్కులు తీర్చుకున్నారు ఇక్కడ ఉన్న లేబర్ అంతా కంకర మిషన్ ఉండే రాజనరసింహ ఇది ఉండే ఆ రాజనరసింహ కొడుకు రాజు అని ఆ రాజు కంకరమిషన్ నడుపుతుండే లేబర్ అంతా బాగా చూస్తాయి బాగా ఇబ్బంది అవుతుంటే మేము మా నాన్న గారు కూన ఈశ్వరయ్య గౌడు గారు పట్టించుకొని లాల్ బజార్లో లింగమయ్య గౌడ ఉండే ఆయన దగ్గరికి వెళ్ళి ఇట్లా అవుతుంది అని అంటే ఆయన వచ్చి ఇక్కడ పరిశీలించి ఈ జాగాల మైసమ్మ గుడి కట్టాలని చెప్పేసి తన చెప్పిండు చెప్తే సరే అని చెప్పేసి ఆ రోజున నైన్టీన్ నైంటీల ఇక్కడ గుడి స్థాపించడం అయింది అప్పుడు విగ్రహ ప్రతిష్టాపన అయ్యి చేసిన తర్వాత ఇక్కడ ప్రజలందరూ మంచిగా సుఖ సంతోషాలతో ఉన్నారు వాళ్ళ కంకర మిషన్ ద్వారా తర్వాత కొన్ని రోజులు నడిపించేసేసి వాళ్ళు మిషన్ వదిలిపెట్టేసి ల్యాండ్ వేరేలకు అమ్ముకొని వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత ఇక మా దుర్గయ్య మా తమ్ముడు ఈయన మొదటి నుంచి ఇక్కడనే ఉండి ఇది గుడిని కాపాడుకుంటూ ఈ స్థలాన్ని మళ్ళీ వేరే కబ్జా పెట్టకుండా దాన్ని అట్లనే కాపాడి ఈ గుడిని దీప ప్రతి వారం ప్రతిరోజు పూజలు చేయించుకుంటూ ఈ ఇలా కాపాడి ఇట్లా చేసి సంవత్సరం సంవత్సరం ఇక్కడ అందరికీ భోజనాలు పెట్టి జాతరలాగా జరిపిస్తుంది రాజ గతంలో పూన ఇష్టరేగౌడు విగ్రహ విగ్రహ దాత ఇక్కడ అన్ని గడబడు ఆమసపు మనసులు చచ్చిపోతుంటే ఈ విగ్రహం పెట్టినాక అందరూ మంచిగా అని భగవంతు పుండాన అప్పటి నుంచి గతంలో కొన్ని రోజులు సాగించు అది ల్యాండ్ అమ్ముకురు ల్యాండ్ అమ్ముకున్నాం మేము అది పోకుండా చేస్తున్నాం ముందు ముందు ముందుకు గతం నుంచి ఇరవై పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం చట్టమయస్తమ్మ అది పెద్దమ్మ పై స్థమ్మ కూడా దేవేంద్ర